హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, మనకి కార్తీక మాసం అయిపోతుంది కదా, ఈరోజు లాస్ట్ అనమాట, సోమవారం వచ్చింది. సో మా ఇంట్లో మేము ఎలా పూజ చేసుకుంటామో మీకు చూపిస్తాను, చూడండి. ఇక్కడ మా మమ్మీ తులసి మొక్క దగ్గర ముగ్గులు వేసుకొని రెడీ చేసుకొని పెట్టుకుంది. ఎందుకంటే ఈరోజు కార్తీక మాసం లాస్ట్ సోమవారం కదా, మా మమ్మీ పూజ చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మా వేప చెట్టు. ఇది ఎప్పటి నుంచో ఉందంటే ఒక 40 ఇయర్స్ పైన ఓల్డే. మళ్ళీ అంతకుముందు నుంచి ఇంకెన్ని రోజుల నుంచి ఉందో మనకు తెలియదు. ఇక్కడ మొన్న ఒక అరటి చెట్టుకి గెలొచ్చిందనమాట. గెలొచ్చిన తర్వాత మేము కొట్టేసాం. ఇది కొట్టేయాలి, యాక్చువల్గా పెట్టుకోకూడదు. ఇందులో నుంచే మా మమ్మీ డొప్ప తీసింది చూడండి, అరటి డొప్ప అనమాట. తీసి అందులో దీపం పెడితే చాలా మంచిది. అరటి చెట్టు గెల తీసేసిన తర్వాత మొద్దు కూడా కొట్టేస్తారు. మొద్దు చూడడానికే గట్టిగా కనిపిస్తుంది. కొంచెం పైన కట్ చేసి లోపల లేయర్స్ తీస్తే చూడండి ఎంత స్మూత్ గా వచ్చేస్తుందో. డొప్పలు వస్తాయన్నమాట మనకి లోపల. వీటితో దీపాలు పెడతారు. చూస్తూనే ఉంటాం బయట గుళ్ళ దగ్గర మనకి అమ్ముతారు కూడా. ఎందుకంటే నదిలో వదిలేస్తారన్నమాట దీపాలు పెట్టి. నదిలో దీపాలు మేము పెట్టి వదలలేమనుకుంటే ఇంట్లో కూడా వెలిగించుకోవచ్చు. అన్ని ఏవి కాకుండా కూడా మనస్ఫూర్తిగా దేవునికి ఒక దీపం వెలిగించి మొక్కోండి చాలు. తర్వాత ఇలా వచ్చాయన్నమాట నీట్గా. ఇందులో దీపాలు వెలిగిస్తుంది మా మమ్మీ సాయంత్రం. చాలా రోజులైంది కదా, మా అరటి చెట్లను చూపిస్తాను. సో ఇంకా వీటికి ఏం గెలలు రాలేదు, మొన్ననే ఒకటి వచ్చింది. ఫ్యూచర్లో ఈ చెట్లకి గెలలు వస్తాయి. ఒక చెట్టుకి ఒకటే గెల వస్తుంది, ఆ తర్వాత కొట్టేయాలన్నమాట. మా అరటి చెట్లు ఇక్కడ మా మమ్మీ పెండాలకి పెట్టింది చూడండి, సాయంత్రం దీపం వెలిగించడానికి. లాస్ట్ సోమవారం కదా కార్తీక మాసంలో. మా పిల్లి చూస్తుంది, మియావ్. ఇక్కడ ఒక చిన్న పిల్లి అన్నం తింటుంది చూడండి, చిన్న మియావ్ ఇది. కలర్ కలర్ బాక్స్ మా అమ్మ చూడండి ఎంత బాగా పెట్టుకుందో, అన్ని కలర్లు వేసుకొని పెట్టుకుంది. మా చిన్నపిల్లకి డౌట్ ఏం చేస్తున్నారని చెప్పి. కొమ్ములు గీస్తుంది, కొమ్ములు. అదిగో బుడ్డది, మీ పని మీదే. అది కదా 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 కదా. ఫైనల్గా మా మమ్మీ ముగ్గేసేసింది.
ఏమైంది చెప్పు? వాళ్ళ అమ్మాయి పాపం ఈ చెట్టు ఎక్కి పక్కకు దుంకిపోయింది అనమాట. దీనికి ఎక్కడానికి వస్తలేదు. మా మమ్మీ ఏది అని అడుగుతుంది. ఎక్కడికి వెళ్ళలేదు, వస్తుంది కానీ వచ్చింది చూడు. వాళ్ళ మమ్మీ వచ్చిందంట, దాని సంతోషం. మా షీరోగానికి ఇది ఒక్క శత్రువే అనుకున్నాం, ఇప్పుడు చిన్నది కూడా తయారైంది. షీరోగాని సతాయిస్తూ ఉంటుంది పాపం. అన్నీ రెడీ చేసుకున్నాక మా మమ్మీ సాయంత్రం పూజ చేస్తుంది దేవుడికి కొబ్బరికాయ కొట్టి. బ్యాక్గ్రౌండ్లో చూడండి, మా చిన్నోడు అరుస్తున్నాడు, నేను లేకుండా మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి. ఇంట్లో దేవుని దగ్గర దీపం పెట్టడం అయిపోయింది. మా మమ్మీ నెక్స్ట్ తులసి మొక్క దగ్గర అట్టి డొప్పల్లో దీపం పెట్టడానికి వెళ్ళింది. ప్రాసెస్ చాలా సింపుల్ అండి. అట్టి డొప్పలు తీసుకోవాలి, నూనెలో అద్దిన ఒత్తులు ఉంటాయి కదా, అట్టి డొప్పల్లో పెట్టి వెలిగించాలన్నమాట. అట్టి డొప్పల్లో మా మమ్మీ దీపం వెలిగించింది తులసి మొక్క దగ్గర లాస్ట్ సోమవారం అని. మా చిన్నోని లోపల పెట్టాం, అందుకే అరుస్తున్నాడు. మాకు ఇక్కడ కలిసి వచ్చిన విషయం ఏంటంటే ఓన్లీ తులసి మొక్కే కాదు, తులసి మొక్క బ్యాక్గ్రౌండ్ లో మీకు వేప చెట్టు కూడా కనిపిస్తుంది, ఉసిరి చెట్టు కూడా ఉంది. అన్నింటికీ పూజ చేసినట్టే లెక్క అన్నమాట. కార్తీక మాసం అయిపోయింది. కాకపోతే ఈ మాసంలో ఈ దీపాలు, అందరిళ్ళలో పూజలు, గుళ్ళు కలకల్లాడిపోతుంటాయి. ఇవన్నీ మిస్ అవుతాం మనం. ఫైనల్గా మా ఇంట్లో లాస్ట్ సోమవారం కార్తీక మాసం ఇలా చేసుకున్నాం అనమాట. అట్టి డప్పుల దీపాలు వెలిగించింది మా మమ్మీ తులసి మొక్క దగ్గర చూడండి. అయిపోయింది కార్తీక మాసం ఈ రోజుతో. మా చిన్నోని తీసుకొచ్చేసాము. ఏం జరుగుతుందా బయట అని మా చిన్నోనికి బాధ అనమాట. మొక్కు జజకు మొక్కు, ఇదే జరుగుతుంది ఇక్కడ. ఏం చేస్తున్నారో ఏం చేస్తున్నారో అరుస్తున్నారు లోపల నుంచి. ఇలా చేసుకున్నామండి కార్తీక మాసం లాస్ట్ సోమవారం మా ఇంట్లో పూజ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.